ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికిని రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును సమృద్ధిగా అనుగ్రహించబడి సంతృప్తితోనూ సంతుష్టితోనూ ఇహమందును పరమందును మేలుల నొందుచు ఆనందింతురుగాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దైవ వాక్యములో నుండి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. 9వ వచనాన్ని, యెహోషువ మొదటి అధ్యాయం 9వ వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను గదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. నేను నీకు ఆజ్ఞ ఇచ్చియున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. నా ప్రియులారా, ఈ అద్భుత వాగ్దానము యెహోషువ అనే నాయకునికి, వీరునికి అనుగ్రహించబడింది. ఎవరి నాయకుడు అంటే, ఒకప్పుడు మోషే అనే ఈ దైవజనునికి పరిచారకునిగా ఉన్నవాడు. అయితే తాను పరిచారకుడే కానీ తన నాయకునిలో ఉన్న ఆత్మదేవుణ్ణి తాను కలిగి పరిచర్య చేసినవాడు. 27వ అధ్యాయము సంఖ్యాకాండములో ఈ యెహోషువ అనే తన దాసును గూర్చి ప్రభువు వారు ఇలా అన్నారు. 18వ వచనము, 27వ అధ్యాయము, సంఖ్యాకాండం 18. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు, నీవు అతని తీసుకొని అతని మీద నీ చెయ్యి ఉంచి.
కనుక నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు అని. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, మనము కూడా ఈ ఆత్మను కలిగి ఉండేందుకు అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనములో దైవ ఆజ్ఞను ఇలా చూస్తాం మనం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనం, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఎప్పుడు? మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం మీలో ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి. ప్రియ చెల్లి, తమ్ముడా, మారు మనస్సు అంటే ఏమిటి? పాపమును చేసే మన మనస్సు మార్చుకోవాలి. లోకమును అనుసరించే మన మనస్సు మార్చుకోవాలి. సాతానును వెంబడించే మన నడతను మార్చుకోవాలి. అది పాపయుక్తమైందని, శాపగ్రస్తమైందని, నరకాగ్నికి మాత్రమే పాత్రమైనదని గుర్తించి ఇక అటువైపు నేను వెళ్ళను, నా మనస్సు మార్చుకుంటున్నాను, నా దిశ మార్చుకుంటున్నాను అని వెనక్కి తిరగటం. ఇప్పుడు దాకా లోకం, పాపం, శాపమును కూర్చుకుంటున్న మనము ఇప్పుడు దాని నుంచి వెనక్కి తిరిగి దేవునిని, ఆశీర్వాదమును, నిత్య జీవమును పొందే ధన్యతకై మనము మన దిశ మార్చుకొనుట. ఇక నాకు ఆ పాత పాపపు జీవితం వద్దు, ఆ పాపములు విడిచిపెడుతున్నాను, ప్రభువా నన్ను క్షమించు, నీవు నా కొరకు చిందించిన రక్తధారలతో శుద్ధీకరించి నీ బిడ్డగా నన్ను అంగీకరించు అని ప్రభువునకు అప్పగించుకున్నప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని వ్రాయబడినట్లుగా రక్షణ ఆనందాన్ని నువ్వు పొందగలవు. కనుక అప్పుడు బాప్తిస్మమును పొంది పరిశుద్ధాత్మను వరముగా దేవుని యొద్ద నుండి పొందగలం. కనుక ఆత్మను పొందినవాడు.
అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన మాటల్లో కూడా మనం గమనించవచ్చు. ఆత్మను పొందితిరా అని అపోస్తల కార్యాలు 19వ అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి వారిని అడిగాడు. ఎఫెసులో ఉన్న వారిని పౌలు గారు అడిగారు. 19వ అధ్యాయంలో 5వ వచనంలో ప్రభు వారు ఈ మాటలు విని ప్రభువుని యేసునామమున బాప్తిస్మం పొందిరి. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను. కనుక మొదటి వచనంలో మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా, కనుక విశ్వసించడం మాత్రమే కాక పరిశుద్ధాత్మను పొందేటువంటి జీవితం. కాబట్టి ఎవరు విశ్వాసము ద్వారా కలిగేటువంటి పాపక్షమాపణను, బాప్తిస్మమును, పరిశుద్ధాత్మను కలిగి ఉంటారో వారందరికీ యెహోషువకి దేవుడిచ్చిన 6 ఆజ్ఞలు, 4 ఆశీర్వాదములు అనుభవించగలరు. దయచేసి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయములో దేవాతి దేవుడు 6 చక్కని ఆజ్ఞలు ఇచ్చినట్టుగా చూస్తాం. మొదటిది, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఈ మాట 3 సార్లు చెప్పబడింది. 6వ వచనంలోను 7వ వచనంలో కూడా నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి. 9వ వచనంలో కూడా నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. కనుక నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. రెండవ ఆజ్ఞ, నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. దైవ వాక్యమును మనము దాని ప్రకారము చేయాలి, వాక్య ప్రకారము చేయాలి, వాక్య ప్రకారం ప్రవర్తించాలి. వినువారు మాత్రమే మిమ్మల్ని మోసపరుచుకొనకుండా దాని ప్రకారము చేయువారై ఉండాలి. యాకోబు 1:22 వచనం. కాబట్టి వాక్యానుసారముగా జీవించే జీవితం. మూడవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే మూడవ ఆజ్ఞ, మనము మూడవ ఆజ్ఞను జ్ఞాపకం చేసుకుంటే, కుడికి గాని ఎడమకు గాని తిరగవద్దు అన్నారు. 8వ వచనములో, 7వ వచనంలో నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. మొదటిది నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలి. రెండవది వాక్యానుసారంగా ప్రవర్తించాలి. మూడవది కుడికి గాని ఎడమకు గాని తిరగకూడదు. నాలుగవదిగా 8వ వచనములో దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల, వాక్యమును దివారాత్రులు ధ్యానించాలి. ఐదవదిగా దిగులు పడకుము. 9వ వచనంలో దిగులు పడకుము, అలాగే జడియకుము. ఆరవదిగా జడియకుము. మొదటిది నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి, వాక్య ప్రకారము సమస్తము చేయాలి, కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు, దివారాత్రము దాన్ని ధ్యానించాలి, దిగులు పడకుండా ఉండాలి, జడియకుండా ఉండాలి. ఈ 6 ఆజ్ఞలు యెహోషువకు దేవుడు ఇచ్చారు. ఈ 6 ఆజ్ఞలను పాటిస్తే నీకొచ్చే 4 ఆశీర్వాదముల గురించి కూడా ప్రభువు చెప్పారు. 7వ వచనంలో నీవు నడచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించదువు. నడచు ప్రతి మార్గమున, నడిచే ప్రతి మార్గము, నువ్వు వెళ్ళే ప్రతి మార్గములో కూడా చక్కగా నడుచుకుంటావు. రెండవదిగా 8వ వచనంలో చూచినట్లయితే, 8వ వచనంలో చూచినట్లయితే నీ మార్గమును వర్ధిల్ల చేసుకొందువు. నీ మార్గమును వర్ధిల్ల చేసుకొందువు, లేక నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదువు. కనుక you will be succeeded, అన్నిట్లో కూడా విజయం పొందుతావు. మొదటి ఆశీర్వాదం, నీవు ప్రతి మార్గములో కూడా, నువ్వు వెళ్ళే ప్రతి మార్గములో చక్కగా ప్రవర్తిస్తావు. రెండవదిగా నీవు వర్ధిల్లే వ్యక్తిగా ఉంటావు. అలాగుననే మూడవదిగా చక్కగా ప్రవర్తించెదవు. మొదటిది చక్కని ప్రవర్తన. అంటే ప్రతి మార్గములో వెళ్ళే ప్రతి మార్గములో కూడా చక్కని ప్రవర్తన. రెండవది, నీ మార్గం వర్ధిల్ల చేసుకుంటావు. మూడవది, నీవు అన్నిటిలో విజయాన్ని పొందుతావు. నాల్గవదిగా యెహోవా నీకు తోడై ఉండును. కనుక 6 ఆజ్ఞలు, 4 ఆశీర్వాదములు యెహోషువకు దేవుడు అనుగ్రహించారు. మొదటి ఆజ్ఞ నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుట. రెండవ ఆజ్ఞ ధర్మశాస్త్రం అంతటి చొప్పున నువ్వు చేయాలి. మూడవది, కుడికి గాని ఎడమకు గాని తిరగకూడదు. నాలుగవది, ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని దివారాత్రులు ధ్యానించాలి. ఐదవది, భయపడకము. ఆరవది, దిగులు పడకము అన్నారు. ఈలాగున ఈ 6 ఆజ్ఞలను పాటించినట్లయితే 4 చక్కని ఆశీర్వాదాలు. ఒకటి, నీవు నడిచే మార్గం, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే చక్కగా ఉంటావు. రెండవదిగా నీ మార్గములో అభివృద్ధిని చూస్తావు. మూడవదిగా విజయాన్ని చూస్తావు. నాలుగవదిగా యెహోవా నీకు తోడై ఉంటాడు. కాబట్టి నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, ఆనాడు యెహోషువకు ఇచ్చినటువంటి ఆ ఆజ్ఞలు ఈనాడు మనము కూడా పాటించినట్లయితే ఆనాడు యెహోషువకు ఇచ్చిన ఆశీర్వాదములు మనకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. భయపడకము, జడియకము, ధైర్యంగా ఉండుము అంటూ ప్రభు చెప్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా నువ్వు భయపడాల్సిన పని ఉండదు. ఈ 6 ఆజ్ఞలు, ఈ 4 ఆశీర్వాదాలు పొంది ఆనందముతో జీవించగలం. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో యెహోషువకు మీరు ఇచ్చిన ఆజ్ఞలు మేము అంగీకరించి వాటిని అనుసరించినట్లయితే మీరు మాకిచ్చే 4 ఆశీర్వాదములను కూడా మేము పొందగలమని జ్ఞాపకం చేస్తున్నారు. ఆ రీతిగా మమ్మల్ని దర్శించి దీవించమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మనకు తోడైయుండును గాక. ఆమెన్, ఆమెన్.